ఈ నూతన త్రేతాయుగంలో అసురులు ఇంకా అశుభ శక్తులు అత్యధిక శక్తిశాలురవుతారని.
మీరింకో మాట కూడా అన్నారు స్వామి, పరిణామం ఎంత అధికంగా దారుణంగా ఉన్నా సరే విజయం సత్యానిదే అవుతుందని.
అవును దేవి, అంతిమ విజయం సత్యానిదే అవుతుంది.
ఏ పరిణామమైనా ఇంత దారుణంగా ఉండగలదా స్వామి? ఎవడో దుష్టుడి అహంకారంతో జగద్రక్షకుడి యొక్క సింహాసనమే ఊగేటంతగానా?
<laughs>
ఆ అహంకారి లంకేశ్వరుడికి వాడి దుస్సాహసానికి దండన ఇవ్వండి స్వామి.
నీ యొక్క కోరికను మన్నిస్తూ మేమీ కైలాసాన్ని ఈ క్షణమే స్థిరం చేస్తాం.
స్థిరపరిచితే లంకేశ్వరుడికి వాడి దౌష్ట్యానికి దండన ఎలా ఇస్తారు స్వామి?
దుష్టుడి దౌష్ట్యం వాడి అహంకారంలో దాగి ఉంటుంది. కైలాసం స్థిరంగా ఉంటే వాడి అహంకారం ఖండింపబడుతుంది. దాంతో వాడికి సత్యజ్ఞానం స్వతహాగా కలుగుతుంది. చూడు, మేము కైలాసాన్ని ఈ క్షణమే స్థిరం చేస్తున్నాము.
Hara Hara Mahadeva,
Hara Hara Mahadeva,
Hara Hara Mahadeva,
Hara Hara Mahadeva, Hara Hara Mahadeva,
Hara Hara Mahadeva, Hara Hara Mahadeva,
Hara Hara Mahadeva.
ఇప్పుడు నీకు సత్యజ్ఞానం అయ్యిందా మూర్ఖుడా?
నీ అహంకారం భస్మమైందిగా దుష్టుడా.
నీకు ప్రాణాలను రక్షించుకోవాలని కోరికగా ఉంటే శివశంకరులను పిలువు.
దేవాతి దేవులు మహాదేవులు భగవంతుడు శివశంకరులు సంపూర్ణ జగత్తుకు స్వామి, అజరులు అమరులు.
శివశంకరులను ఉత్తేజపరిచి నువ్వు నీ సర్వనాశనానికి స్వాగతం పలికేవు రావణ.
నేడు ప్రథమంగా శివశంకరుల కోపం నుండి ఈ జగత్తులో ఎవరూ నిన్ను రక్షింపజాలరు రావణ.
శివగణాలారా, నేను మీ శివుడిని పిలిచేందుకు బదులుగా ఆ బ్రహ్మను అడుగుతాను, నీవు నాకెందుకు ఇలాంటి శక్తిహీనమైన వరాలిచ్చావని.
బ్రహ్మదేవా, బ్రహ్మదేవా, పరమపిత బ్రహ్మదేవా, నా పిలుపు విను. బ్రహ్మదేవా, ఒకవేళ నీవు నా పిలుపు వినకపోతే నేను నీ పేరు తీసుకుని ఆత్మహత్య చేసుకుంటాను. అప్పుడు ఒక బ్రాహ్మణుడి హత్యా పాపం నీ గళానికి చుట్టుకుంటుంది బ్రహ్మదేవా, నీ గళం చుట్టూ. ఒక బ్రాహ్మణుడి హత్యా పాపం నీ గళానికి చుట్టుకుంటుంది బ్రహ్మదేవా. ఒక బ్రాహ్మణుడి హత్యా పాపం నీ గళానికి చుట్టుకుంటుంది బ్రహ్మదేవా.
లేవండి స్వామి, లేవండి. రావణుడి హఠంతో మీరు చాలా బాగా పరిచితులే. మీ కఠోర తపస్యా సమయంలో ఈ దశాననుడే మిమ్మల్ని ప్రసన్నం చేసుకునేందుకు తన నవమస్తకాలను బలిచ్చాడు. లేవండి స్వామి, లేవండి.
నేను ఆఖరుసారి హెచ్చరిస్తున్నాను పరమపిత, నీవు వరదాయని సరస్వతి మాతకు స్వామివి. ఏదో ఒక ఉపాయం చెప్పండి. దాని వలన మీ నుండి వరదాన ప్రాప్తి పొందిన రావణుడికి వచ్చిన సంకటం తొలగిపోవాలి. లేకపోతే నేనే స్వయంగా నా ప్రాణాలను త్యజిస్తాను. బ్రాహ్మణ హత్యాదోషం జాగ్రత్త బ్రహ్మదేవా, జాగ్రత్త.
వాగ్దేవి సరస్వతి, ఒకవేళ నీకు నీ పతిదేవుడిని బ్రహ్మహత్యాదోషం నుండి రక్షించాలని కోరిక ఉంటే లంకేశ్వరుడు రావణుడికి సహాయం చెయ్యి. ఎలా చేస్తావంటే, నీవు స్వయంగా అతడి జిహ్వపై శోభిల్లి అతడి అహంకారపు వాక్కును నియంత్రించు.
ఇలాంటి ఆదేశం ఎందుకు స్వామి?
ఆదేశం కాదు దేవి సరస్వతి, మనసున నిలిచిన శంకరులను ప్రసన్నం చేసుకునే ప్రయత్నమే.
అంటే?
అంటే ఏ వాణిపై పరమశివుడి భక్తి లేదో, వాగ్దేవి సరస్వతి నియంత్రణ ఉందో, దాని ద్వారా అమృతం లాంటి శివభక్తి నిర్झర గంగలా ప్రవహించని. త్వరపడు దేవి సరస్వతి. అహంకారి లంకేశ్వరుడు రావణుడు చాలా మొండివాడు.
అవశ్యం స్వామి.
బ్రహ్మదేవా, సరస్వతీ మాత, నా మీద పడిన సంకటాన్ని దూరం చేయండి. మీరు అశుతోషుడు భగవాన్ శివశంకరుల భక్తగణం కదా, ఎందుకు ఆ పేరు భక్తులారా?
నాతో శివశంకరుల అమృత కథ రసాపానం చేయించండి భక్తులారా. చకితులు కావద్దు భక్తులారా, నా మూర్ఖత్వాన్ని క్షమించండి. ఈ జగత్తులోని ప్రతి ప్రాణి శివుడి ఇచ్ఛతో జన్మించిన కారణాన శివగణాలారా, మీరందరూ నాకు మిత్రులు, బంధువులు, భ్రాతలు. చెప్పండి చెప్పండి, శివభగవానుడి అమరకథ చెప్పండి.
శివభక్తుల పరివారంలోనికి నీకు స్వాగతం లంకేశ్వర రావణ.
దశానన, మా యొక్క అంగాంగాలు శివభక్తితోనే నిండి ఉన్నాయి. నేడు మొదటిసారి నీవు శివభక్తుల పరివారాన్ని స్వీకరించావు. ఈ కారణంగా నేడు నీ నోటి వెంట మాకు శివభక్తి గురించి నీ భావాలు వినాలని ఉంది.
అవశ్యం బంధు, అవశ్యం.
నారాయణ నారాయణ.
పరమభక్త రావణ,
భోళాశంకర ప్రభు, భోళాశంకర, శివశంకర, త్రైలోక్యనాథ, అశుతోష భగవాన్ శివశంకర, దేవాదిదేవ మహాదేవ భోళాశంకర, ఈ జగత్తులో జన్మించిన ఏ జీవి అయినా మీ మహిమ గురించి తెలియకుండా ఉండదు. అభాగ్యుడిని నేను మీ మహిమ గురించి పరిచితుడిని. కానీ నా మిథ్యాహంకారం నా బుద్ధిని భ్రష్టం చేసింది భోళాశంకర. తెలిసి ఉండి కూడా నేను తమరి గొప్పదనాన్ని ప్రశ్నించే దుస్సాహసం చేశాను. నా ఈ దౌష్ట్యం క్షమాయోగ్యం కాదు అశుతోష. నన్ను దండించు, నన్ను దండించు భోళాశంకర, నన్ను దండించు.
పశ్చాత్తాపపు నిర్మల జలం అన్ని కళంకాలను కడిగేస్తుంది లంకేశ్వర. నీ యొక్క భక్తిభావాన్ని చూసి మేము ప్రసన్నులమయ్యాము.
ఈ దుష్టుడు, పాపి, అహంకారి రావణుణ్ణి తమరి తుచ్చభక్తుడి రూపంలో స్వీకరించండి.
నీ సముఖంలో మా ఈ ఉపస్థితి ఇదే ప్రమాణితం చేస్తోంది దశానన. మేము నిన్ను భక్తుడి రూపంలో స్వీకరించామని.
లే రావణ, నీచే రచించబడిన ఈ స్తోత్రం శివతాండవ స్తోత్రం అనే పేరుతో చిరకాలం ప్రసిద్ధికెక్కుతుంది. ఆ పైన శివభక్తులకు ప్రేరణ ప్రదానం చేస్తుంది.
అశుతోషుడు భగవంతుడు శివశంకరులకు జగదీశ్వరుడు శివశంకరులకు.
జయము!
నీకు వరమివ్వాలని మాకు కోరిగ్గా ఉంది రావణ. నీకిష్టమైనది ఏదైనా వరం కోరుకో.
దండించవలసిన స్థానంలో వరమివ్వడమా? నిజానికి మీరు మహనీయులు భోళాశంకర. దేవాదిదేవా మహాదేవా, నాకు యోగ్యమని మీరేదనుకుంటారో అదే నాకు అనుగ్రహించండి.
లంకేశ్వర రావణ, ఇదిగో ఈ చంద్రహాస ఖడ్గాన్ని స్వీకరించు. ఇది నీ యొక్క శత్రువుల నుండి రక్షిస్తుంది. కానీ గుర్తుంచుకో లంకేశ్వర, ఒకవేళ నువ్వు దీన్ని దురుపయోగం చేయాలని యత్నిస్తే ఇది నిన్ను నిశ్శస్త్రుణ్ణి చేసి మా వద్దకు తిరిగి వస్తుంది.
నాకు ఆశీర్వాదం ఇవ్వండి భోళాశంకర. నా అంగాంగాలు మీ భక్తిని గుణగానం చెయ్యాలి. నా సర్వస్వం మీ గొప్పదనాన్ని కీర్తించాలి. మీ వంటి దయాళువు భక్తవత్సలుడి దర్శనం పొంది నా జీవితం ధన్యమైంది, ధన్యమైంది భోళాశంకర.
అశుతోషుడు భగవాన్ శివశంకరులకు
భగవంతుడు శివశంకరులకు భగవంతుడు శివశంకరులకు.
నారాయణ నారాయణ.
ప్రణామం దేవర్షి నారద.
మీ దర్శనము పొంది నేను కృతార్థుడనయ్యాను.
ఆశ్చర్యం, మహాశ్చర్యం. లంకేశ్వర రావణ, మీకెలా తెలిసింది లంకేశ్వర నేనే దేవర్షి నారదుణ్ణని? మీరు నేను పరిచయం అవడం ఇంతకు పూర్వం ఎన్నడూ జరగలేదే.
మీ వంటి మహానుభావులకు పరిచయం ఒక అవసరం లేదు. మీరైతే చర్చల్లోనే పరిచితులు, ప్రసిద్ధులు అవుతారు.
నారాయణ నారాయణ అంటే
అంటే నా తండ్రి గారు మహాముని విశ్రావుని ముఖతః మీ యొక్క గాథలు ఎన్నో విన్నాను. బాల్యకాలం నుండే నా మనసులో మిమ్మల్ని దర్శించుకోవాలనిపించేది. నేడు మీరే స్వయంగా దర్శనమిచ్చి నా అభిలాషను పూర్తి చేశారు.
నారాయణ నారాయణ. లంకేశ్వర, మీతో పరిచయం ఏర్పడిన తరువాత ఎలా అనిపిస్తుందంటే, ఇంతకు పూర్వం మీ విషయంలో ఏవేవి అయితే విన్నానో అవన్నీ మిథ్యా అని. నారాయణ నారాయణ.
మీరు నా విషయంలో ఏమి విన్నారు దేవర్షి?
అదే శ్రేష్టమైన విశుద్ధమైన బ్రాహ్మణ కులంలో జన్మించినా కూడా మీలో రాక్షసాంశ ఎక్కువని, వీరులైనప్పటికీ మీరు అహంకారులు, అత్యాచారులు అని.
దేవర్షి నారద,
నారాయణ నారాయణ. లంకేశ్వర, ఈ సమయంలో మీరు వినమ్రత అనే ముసుగు వేసుకున్నారే, అది బోలాశంకరుడు మీది భక్తి ప్రభావంతో కాదు కదా? మీ ఈ వినమ్రత కేవలం క్షణిక మాత్రమే కాదు కదా?
నారద,
నారాయణ నారాయణ. అంటే శివభక్తి ప్రభావం సమాప్తమైపోయింది. మీరు మళ్ళీ మిథ్యాహంకార శిఖరాగ్రం చేరిపోయారు లంకేశ్వర.
దేవర్షి నారద, ఏమిటి మీరు నన్ను అవమానం చేయడానికి ఇక్కడికి వచ్చారా?
లేదు లేదు లంకేశ్వర, నేను ఊరికే మిమ్మల్ని కలిసే ఉత్సుకతతో ఇక్కడికి వచ్చానంతే.
ఇది ఎలాంటి ఉత్సుకత? నన్ను అవమానించాలనే దుస్సాహసం కాకపోతే.
నారాయణ నారాయణ. మీరు దీన్ని మీ అవమానమని ఎందుకు అనుకుంటున్నారు లంకేశ్వర?
నాకు సత్యాసత్య జ్ఞానం చాలా చక్కగా ఉంది దేవర్షి. మీరు నాతో మీ చాతుర్యపు పాఠాలు చదివించే చేష్ట ఎప్పుడూ చేయకండి.
ఇప్పుడు మీ క్రోధం జ్వాలాముఖిగా మారిపోయి మిమ్మల్ని భస్మం చేయబోతోంది. నేనిక అదృశ్యమవుతున్నాను. నారాయణ నారాయణ.
అదృశ్యమైపోయి నీవు నీ ప్రాణరక్షణ చేసుకున్నావు నారద. లేకపోతే భోళాశంకరుడి దివ్య చంద్రహాస ఖడ్గ ఉద్ఘాటన ఇప్పుడే జరిగి ఉండేది.
<laughs> మూర్ఖ రావణ, నీకీ మాత్రం తెలియదా? భగవంతుడు భోలాశంకరుని కృపతో నారదుడికి ఆయన అభయహస్తం ప్రాప్తించిందని. నారాయణ నారాయణ. నీ క్రోధాన్ని అదుపులో ఉంచుకో రావణ, లేకపోతే నీవెన్నడూ సర్వసిద్ధుల ప్రాప్తిని పొందలేవు. నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.